Tollywood senior star hero Balakrishna most awaited sequel Akhanda 2 తాండవంలో హీరోగా నటిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈ యొక్క సినిమాకు తెలుగు ప్రముఖ డైరెక్టర్ బోయపాటి శ్రీను దర్శకత్వం వహిస్తూ ఉన్నాడు. అయితే అఖండ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. దీంతో ఈ యొక్క సినిమా సీక్వెల్ చేయాలని బోయపాటి బాలయ్య కోసం పవర్ఫుల్ స్టోరీని కూడా సిద్ధం చేశాడు. ప్రస్తుతం ఈ యొక్క సినిమా ప్రయాగరాజ్లోని కుంభమేళాలో షూటింగ్ జరుపుకుంటూ ఉంది. ఇక ఈ యొక్క సినిమాలో బాలకృష్ణ అఘోర పాత్రలో కనిపించబోతూ ఉన్నాడు. ఇక అయితే అఖండ 2లో బాలకృష్ణకి విలన్గా తమిళ ప్రముఖ హీరో ఆది పినిశెట్టిని సెలెక్ట్ చేసినట్లు పలు వార్తలు కూడా బలంగా వినిపిస్తూ ఉన్నాయి. అయితే బోయపాటి శ్రీను గతంలో తెలుగులో తీసిన సరైనోడు సినిమాలో ఆది పినిశెట్టి విలన్గా నటించాడు. అయితే హీరో అల్లు అర్జున్తో పాటు ఆది పినిశెట్టిని కూడా అంతే పవర్ఫుల్గా చూపించాడు. ఇక ఈ యొక్క సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కూడా అయ్యింది. దీంతో మరోసారి విలన్గా అఖండ 2లో ఛాన్స్ ఇచ్చినట్లు సమాచారం. అయితే ఇప్పటి వరకు ఆది పినిశెట్టి తెలుగులో సరైనోడు, అజ్ఞాతవాసి, వారియర్ సినిమాలో విలన్గా నటించాడు. ఆ తర్వాత మళ్ళీ కొన్ని సినిమాలో హీరోగా నటించినప్పటికీ పెద్దగా వర్కౌట్ కాలేదు. మరి అఖండ 2తో మళ్ళీ హిట్ ట్రాక్ ఎక్కుతాడేమో చూడాలి. అయితే ఇక ఈ విషయం ఇలా ఉండగా ఇక ఈ యొక్క మూవీలో ప్రజ్ఞా జైస్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉంది. మరో ముఖ్య పాత్రలో సంయుక్త మీనన్ కూడా నటిస్తున్నట్లు వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇక తమన్ కూడా సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క మూవీ షూటింగ్ మహా కుంభమేళలో జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే తాజాగా ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే మహాకుంభమేళాలో ఈ యొక్క మూవీ యాక్షన్ సన్నివేశాలు కూడా ఒకటి చిత్రించనున్నట్లు చిత్ర బృందం నుంచి అఫీషియల్గా కూడా ఓ వార్త నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. అయితే ఈ యొక్క మూవీలోని ఓ మాస్ ఫైట్ సీన్ని ఈ యొక్క కుంభమేళాలో షూటింగ్ జరుపుతున్నట్లు నెట్టింట్లో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఈ యొక్క యాక్షన్ సన్నివేశానికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.